హాయ్ అండి, రాళ్ల గుండెకాయ ఫ్రై చేశాను. చాలా బాగుంటుందండి. మీరు కానీ ఇట్లా కట్ చేసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని చిన్నపిల్లలకు కానీ ఎవరైనా కానీ కారం తగ్గించి కొద్దిగా వేస్తే కానీ చాలా బాగా తింటారు. ఎలా చేయాలో చెప్తాను. ఒక హాఫ్ కిలో రాళ్ల గుండెకాయలు తెచ్చి అన్నీ నీట్గా ఇట్లా కట్ చేసుకొని ఇవి ఒక బౌల్లో వేసుకొని నీట్గా కడుక్కున్నాం. ఉప్పు పసుపు వేసి నీట్గా కడుక్కున్నాం. ఉప్పు పసుపు అంతా వేసి ఇట్లా నీట్గా కడుక్కొని ఇవి తీసుకొని ఒక దబర్లో వేసుకోవాలి. అన్నీ ఇట్లా దబర్లో వేసుకొని ఇందులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇట్లా దంచుకొని కచ్చాపచ్చాగా ఇందులో వేసేసి కొద్దిగా చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, అట్లే నాలుగు పచ్చిమిరపకాయలు చిలికలుగా కట్ చేసి వేసుకోవాలి. రెండు చె ఒక పీసు చెక్క, రెండు యాలకులు, రెండు లవంగాలు కూడా వేసేసుకోండి. అవన్నీ వేసేసిన తర్వాత వాటర్ వేసుకొని ఇట్లంతా కలుపుకొని స్టవ్ పెట్టి స్టవ్ పైన పెట్టి ఉడకనిద్దాం. కొద్దిగా ఆనియన్ కూడా కట్ చేసి ఇందులోనే వేసేసుకొని స్టవ్ వెలిగించి బాగా ఉడకనిద్దాం. ఉడికేలోపు మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందాం. రోలు లేని వాళ్ళు ఇట్లా ఒక వినప రోలు తీసుకుంటే మనం సారికి మిక్సీలో వేయకుండా ఇట్లా వినప రోల్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. అందులోకి కొద్దిగా మిరియాలు, ఒక చిన్న స్పూన్ అంత మిరపొడి, మీకు మీరు పీసులు ఎంత ఎక్కువైతే అంత మిరపొడి వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్తో ఒక స్పూన్ అంత వేసుకున్నాను. ఒక స్పూను ధనియాల పొడి. అవి హాఫ్ కిలోనే కాబట్టి మనము క్లీన్ చేసే కొద్దికి అంత వేస్టేజ్ అంతా వెళ్ళిపోతుంది, కొద్దిగానే వస్తుంది కాబట్టి నేను తక్కువగానే వేసుకున్నాను. ఇవి బాగా దంచుకున్నాం. అందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసి దంచుకోవాలి. ఉప్పు సరిపోయిందా లేదా అని మళ్ళీ కొద్దిగానే వేసుకోండి, మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. అంతా ఇట్లా మెదిగినాక ఇందులో ఒక మూడు నాలుగు తెల్లుల్లిపాయలు ఇలా దంచి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇవి నీళ్ళన్నీ విగిరిపోయేంతవరకు బాగా ఉడకని ఉడకనివ్వాలి. చూడండి ఎంత నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయాయి. అవి ఇంకా కొద్దిగా కూడా ఎగిరిపోని. ఇప్పుడు ఇవన్నీ ఒక పెనుములోకి తీసేసుకుందాం. ఇలా ఇలా చూడండి, ముక్కలన్నీ ఇట్లా సపరేట్ చేసుకొని పెనంలో స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాం. ఇట్లా ఆయిల్ వేసి పెనంలో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ముక్కల్ని వేపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకున్నాక మనం మసాలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేసుకుందాం. మసా మసాలా కూడా వేసుకొని నీట్గా ఇట్లా కలుపుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే బాగా వేగుతుంది. అయిపోయిందండి. సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని స్టవ్ కట్టేసుకోండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కారం ఎక్కువ వేయకుండా చిన్నపిల్లలకు కానీ మీరు ఇలా చేసి పెడితే స్నాక్స్ లాగా చాలా బాగా తింటారు. తినని వాళ్ళు కూడా తింటారండి. ఓకే అండి.